హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో ఓల్డ్ కుకింగ్ అండి. ఇదైతే ప్రాసెస్ చెప్తాను, దీని పేరేంటో అనేది లాస్ట్లో చెప్తానండి. అండ్ దీన్ని లేటెస్ట్గా ఏ పేరు పెట్టారో కూడా మీరే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దీనికోసం అయితే నేను 3 స్పూన్స్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అదే అండి చపాతీ పిండి, పూరీ పిండి అంటారు కదా అది. అందులో నేను ఒక 4 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని ఇలా పేస్ట్లా చేస్తున్నానండి. సేమ్ చపాతీ ఎట్లా కలుపుకుంటామో అట్లా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి దీన్ని. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు. ఇలా చేతికి మనం నెయ్యి అప్లై చేసుకుని ఒక్కసారి ముద్దను బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ముద్దంతా దగ్గర పడుతుంది. ఇగోండి, ఇలా మిక్స్ చేసి 2 మినిట్స్ ప్రక్కన పెట్టిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా దీన్ని కట్ చేసుకోవాలండి. మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకు దీన్ని నలపండి. ఎంత బాగా నలిపితే అంత మంచిగా వస్తాయండి. ఇగోండి, చాలా చిన్న చిన్నవే చేసుకోవాలి, పెద్ద పెద్దవి చేయొద్దండి. ఎందుకంటే కడాయిలో అవి వేగేటప్పుడు మారిపోతాయి అండ్ కొన్ని వేగకుండా ఉండిపోతుందండి. సో ఈక్వల్గా ఉండడం కోసం ఇలా చిన్న చిన్నగా ఉండలుగా చేసుకోండి. ఉండలన్నీ ఇలా చుట్టుకోండి. ఇగోండి, ఇట్లా ఉండల్లా సాఫ్టీగా చేసుకోవాలండి. నాకు నచ్చిన స్వీట్లో ఇది one of the best sweet అండి. నాకు అంత ఇష్టం చిన్నప్పటి నుంచి. బట్ ఈ మధ్యకాలంలో ఈ సంపంగి పువ్వులు అంటారు, ఐడియా ఉందండి? వాటి గురించి వినడమే మర్చిపోయామండి. అసలు ఆ పేరే డిఫరెంట్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది. ఇగోండి, ఇప్పుడు ఈ చపాతీ ముద్ద ముద్దలుగా చేసుకున్నాం కదండి, ఉండని ఇలా చపాతీలా పాముకోవాలండి. ఈక్వల్గా పామాలండి, ఎక్కడ పల్చగా ఇంకో దగ్గర లావుగా అలా కాకుండా ఇలా ఈక్వల్గా పాముకోవాలండి చపాతీని. ఇలా రుద్దుకున్న తర్వాత చాక్ కానీ బ్లేడ్ కానీ ఏముంటే దాంతో ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా కట్ చేసి వీటిని వన్ సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకొని చివర్లో ఇలా అడుచుకోవాలి. ఇంకా చివర్లో అన్నీ కలిపి అడుస్తున్నాం కాబట్టి తిక్కుగా ఉంటుంది కదండి, వేగేటప్పుడు అది కొంచెం లేట్ అవుతుందని చెప్పి చివర్లు కట్ చేసేసి దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకున్నానండి. అంతే, ఇంత ఈజీగా సంపంగి పువ్వులు అయితే రెడీ చేస్తారండి. ఇంకా మా సైడ్ అయితే వీటిని సంపంగి పువ్వులు అంటారండి. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనం సంక్రాంతి కోసం ప్రిపేర్ చేస్తున్నాం కదండి, ఆయిల్ ఫుడ్ అన్నింటిలో ఎక్కువ కాలం నిలవ ఉండేవి ఇవేనండి. ఎటువంటి స్మెల్ కానీ ఏమీ రాకుండా క్రిస్పీగా జ్యూసీగా ఉంటాయండి ఇవైతే. ఇంకా ఇగోండి, ఇంకా నా దగ్గర ఉన్న ముద్దంతా ఇలా సంపంగి పువ్వులు చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కింద ఫైర్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయినంత వరకు ఉంచుకోవాలండి. ఆయిల్ చల్లగా ఉండేటప్పుడు వేసేయొద్దు. ఇలా చెక్ చేసుకోవడానికి చిన్న ముద్ద వేసానండి. ఇంకా అది పైకి తేలుతుంది కదా, అంటే ఆయిల్ మరిగిపోయినట్లే.
ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న సంపంగి పూలు ఒక 1 by 1 వేసుకోవాలండి. అంటుకొనివ్వకుండా వేయండి. ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకుంటే మంచిదండి, ఎక్కువ ఒకేసారి వేసేయచ్చు. నేనైతే 3 తీసుకున్నాను. ఇగోండి ఇట్లా వేయిస్తున్నాను కదా. ఇవి అయితే కంప్లీట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ అయితే. ఇగోండి కంప్లీట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చిస్తే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. లేదు అంటే మెత్త మెత్తగా అయిపోతాయి, టేస్ట్ అంత బాగుండదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా నచ్చే ఏకైక స్వీట్ ఉందంటే ఇదేనండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు నిలవ కూడా పెట్టుకోవచ్చండి వీటిని. ఆయిల్ అనేది అస్సలు అంటనే అంటదండి దీనికి. ఆయిల్లెస్ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. ఆయిల్లో వేయించినప్పటికీ ఆయిల్ అయితే ఎక్కువ అబ్జర్వ్ చేయదండి. మనం ఎంత ఆయిల్ వేస్తామో లాస్ట్లో అంతే ఆయిల్ ఉంటుందండి ప్యాన్లో. ఇగోండి చూడండి ఎట్లా వేయించుకున్నానో, కంప్లీట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి చూసారండి. మాడిపోతున్నాయేమో అని మనకు అనిపిస్తుందండి, బట్ అవి మాడవు. ఆ టైంలో మనం బయటికి తీసి సర్వ్ చేయాలండి. ఇంకా మిగతావన్నీ ఇట్లనే రోస్ట్ చేసుకున్నానండి. మీరు కూడా ఇంకా సంక్రాంతి పిండి వంటలు స్టార్ట్ చేసేసే ఉంటారు కదండి. ఇంకా నేనైతే కొత్త అండి, ఈ సంవత్సరమే పిండి వంటలన్నీ నా ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామని డిసైడ్ అయ్యానండి. ప్రతి సంవత్సరం మా అమ్మగారు చేసి పంపించేవాళ్ళు, బట్ ఈ సంవత్సరం నేనే మా అమ్మగారికి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యి ఇంక ఇంట్లో అయితే అన్నీ ట్రయల్ చేస్తున్నానండి. చాలా సూపర్గా వచ్చాయి. నేనే అసలు షాక్ అయ్యానండి ఇంత మంచిగా వస్తున్నాయని. పక్కా కొలతలతో మెజర్స్తో వేసామంటే అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇదిగోండి ఇలా నేను చేసిన ముద్ద సంపంగి పువ్వులన్నీ ఇట్లా రోస్ట్ చేసుకున్నానండి. చూసారా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. లేదు అంటే రోస్ట్ అవ్వండి, ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా కొంతమంది అయితే వీటిని ఇలా పచ్చిగా తినేస్తారండి, లేదు అంటే దీనికైతే సిరం ప్రిపేర్ చేసుకుని అంటిస్తారండి. ఇదిగోండి సిరం కోసం నేను ఏ ప్యాన్లో అయితే వేయించుకున్నానో అందులో నుంచి మిగిలిన ఆయిల్ తీసేసి ఒక గ్లాసుడు షుగర్ వేసుకున్నానండి. అందులో హాఫ్ గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను పాకం కోసం. మీరు దీనికి బెల్లం పాకం కూడా యూజ్ చేసుకోవచ్చండి. షుగర్ ప్లేస్లో జాగిరి కూడా వాడచ్చు, మీ ఇష్టమే. బట్ షుగర్ అయితే కొంచెం టేస్టీగా ఉంటాయండి. ఇగోండి ఇలా సిరప్ ఎట్లా అంటే మనం గులాబ్ జాములకి ప్రిపేర్ చేసేంత పాకం అండి. జస్ట్ చేయి పెడితే అంటుకోవాలి అంతే అండి. అలా వస్తే సరిపోతుంది, ఎక్కువ పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇలా పాకం అయితే ప్రిపేర్ అవుతుంది కదండి. చూడండి చూపిస్తాను పాకం ఎలా రావాలో. ఇగోండి ఇట్లా చేతికి అంటుతుంది అంతే అండి. ఆ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పాకం అనేది చల్లబడిపోయిన తర్వాత పెడుసులా అయిపోతుందండి. అలా కాకుండా ఇలా జ్యూసీగా ఉండాలి అంటే ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క అయితే ఇందులో పిండుకోవాలండి. పాకంలో పిండితే సేమ్ జ్యూసీలా ఉంటుందండి. ఇప్పుడు మనం వేయించుకున్న సంపంగి పువ్వులు ఈ పాకంలో వేసి మొత్తం ఇలా అద్దుకోవాలండి. అటు ఇటు కదిపి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా పాకంలో నిమ్మకాయ వేయటం వలన ఫ్రెష్గా పాకం పెడుసులా కాకుండా ఇలా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఎన్ని రోజుల తర్వాత తిన్నా టేస్ట్ మాత్రం మారదండి, అంత బాగుంటుంది. ఇంకా నాకైతే ఇవి ఇలా పాకం పట్టకుండా విడిగా వేయించుకున్నాం కదండి, అలానే ఇష్టమండి. ఇంకా అలానే సగం అయితే ఇంట్లో తినేస్తారు. సో అవి సగం ఇవి సగం అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా స్వీట్ ఇష్టము అనేవాళ్ళు ఇలా పాకం పట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా సంక్రాంతికి మీరైతే ఎన్ని వెరైటీస్ ప్రిపేర్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఒక 4-5 వెరైటీస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఈరోజైతే సంపంగి పువ్వులు చేశానండి. అండ్ అరిసెలు కూడా ఫస్ట్ టైం చేసి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీరు కూడా అరిసెలు ఎలా చేయాలి, నేను కొత్త అనే వాళ్ళకి కొలతలతో సహా చెప్పానండి. ఒకసారి ఛానల్లో నా అరిసెల వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఈ సంపంగి పువ్వులు ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అండ్ ఇవైతే మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకాస్త మెంబర్కి రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేసేసి ఓ తెలిసిందే కదా అని ట్రై చేశారా రాలేదని మరలా కామెంట్ చేయకండి. చివరి వరకు చూసి చెప్పిన టిప్స్ ఫాలో అయితే పక్కా పర్ఫెక్ట్ సంపంగి పువ్వులు మీరు సొంతం చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.